తీవ్రమైన క్రిమినల్ కేసుల్లో అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్లే ప్రజాప్రతినిధుల పదవులకు చెక్ పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్ర మంత్రులు ఎవరైనా సరే తీవ్రమైన నేర ఆరోపణలతో అరెస్ట్ అయ్యి వరుసగా ముప్పై రోజులు జైల్లో ఉంటే వారి పదవి రద్దయ్యేలా కొత్త బిల్లును రూపొందించింది. ఈ కీలక బిల్లును కేంద్ర హోంమంత్రి అమిత్ షా లోక్సభలో ప్రవేశపెట్టారు. ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం ఒక ప్రజాప్రతినిధి కోర్టులో దోషిగా తేలితేనే పదవిని కోల్పోతారు. అయితే ప్రతిపాదిత కొత్త చట్టం ప్రకారం కనీసం ఐదేళ్లు జైలు శిక్ష పడే అవకాశం ఉన్న కేసులో అరెస్ట్ అయ్యి వరుసగా ముప్పై రోజుల కస్టడీలో ఉంటే ముప్పై ఒకటవ రోజు వారు స్వయంగా రాజీనామా చేయాలి, లేదా వారి పదవి ఆటోమేటిక్గా రద్దవుతుంది. హత్య, భారీ అవినీతి వంటి తీవ్రమైన నేరాలు ఈ చట్టం పరిధిలోకి వస్తాయి. ఈ చట్టం కోసం రాజ్యాంగంలోని article seventy five, one sixty four, two three nine ఏఏలకు సవరణలు చేయనున్నారు. అయితే గత ఏడాది ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయిన సీఎం అరవింద్ కేజ్రీవాల్ దాదాపు ఆరు నెలల పాటు జైలు నుంచే ప్రభుత్వాన్ని నడిపిన విషయం తెలిసిందే. ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా నిరోధించేందుకే ఈ కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నట్లు తెలుస్తోంది. సాధారణంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న మంత్రులు ప్రభుత్వ కార్యకలాపాలకు ఆటంకం కలగకుండా అరెస్టుకు ముందే రాజీనామా చేస్తుంటారు. ఈ బిల్లుతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదులను కూడా సభ ముందుకు తీసుకొచ్చారు. ఈ బిల్లులను పార్లమెంటరీ కమిటీకి పంపే అవకాశం ఉంది. కాగా ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ కొత్త చట్టంపై విపక్షాలు ఇంకా స్పందించలేదు.